వాలంటీర్స్ అందరికి కూడా ఒక మంచి కానుక ఇవ్వాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, నిజంగా ఈ కార్యక్రమానికి చేసిన శాసనసభ్యులు మల్లికార్జున రెడ్డి గారికి, వేదిక నడిచిన అధికారులకు, అదేవిధంగా ఎంపీటీసీలు కావచ్చు, ప్రజాప్రతినిధులందరికీ, ఈ కార్యక్రమానికి చేసిన వాలంటీర్స్కు, పాత్రికేయులకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక ముఖ్యమంత్రి గారి ఒక మానస పుత్రిక లాంటిది. ఎందుకంటే ఈరోజు వాలంటీర్స్ ఎన్నో సేవలు అందించారు. ఈరోజు ఈ సంక్షేమ పథకాలు ప్రతిదీ అమలు కావాలన్నా వాలంటీర్స్ ఆధ్వర్యంలోనే ఈరోజు అమలు అవుతున్నాయి. ఒక పెన్షన్ రావాలన్నా, చేదోడు కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఏ కార్యక్రమం అయినా వాలంటీర్స్ అప్లోడ్ చేయాలా, అది శాంక్షన్ కావాలా, అన్ని కావడం జరుగుతుంది. ఈ మధ్య ప్రతిపక్ష పార్టీలు కొన్ని నిజంగా ఒక దుష్ప్రచారం చేశాయి. వాలంటీర్స్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా చేసినారు, అది ఇదని తప్పుడు ప్రచారాలు, తప్పుడు రాతలు. ఎందుకంటే ఒక వాలంటీర్స్ అనేది ఒక ముఖ్యమంత్రి గారి సైన్యం లాంటిది. ఎందుకంటే ఈ వాలంటీర్స్ పనితీరును బట్టి రేపు భవిష్యత్తులో వాళ్ళ ఉద్యోగాలు కూడా వాళ్ళ పర్మనెంట్ చేయాలనే ఒక ఆలోచన ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఇకపోతే ఈరోజు గ్రామాల్లో బాగా పనిచేసే వాలంటీర్స్ ఎంతోమంది సర్పంచ్లు అయినారు, ఎంపీటీసీలు అయినారు, మున్సిపల్ చైర్మన్లు అయినారు, మేయర్లు అయినారు. ఎందుకంటే వారి పనితీరుపై ఈరోజు ఎంతోమంది రాజకీయంగా కూడా ఎదగడం జరిగింది. ఒకటి ఆలోచన చేయండి. ఎందుకంటే మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ సచివాలయ వ్యవస్థ కావచ్చు, వాలంటీర్ వ్యవస్థలు ఉంటాయి. ఏ చిన్న పొరపాటు జరిగినా ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండదు. తప్పకుండా మీరు ఒకటి ఆలోచన చేయండి. మనందరికీ ఉద్యోగ అవకాశం కల్పించారు, మనందరికీ కూడా ఒక భద్రత కల్పించాడు. రేపు రాబో రోజుల్లో మనకి ఇంకా కూడా ఇంకా కూడా మీకు ఎదుగుదలకు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా సహాయ సహకారాలు ఉంటాయి. ఎందుకంటే మీరు బాగా పనిచేశారు. కరోనా టైంలో ఈ రోజు ప్రపంచ దేశాలే అతలాకుతలం అయ్యాయి. అలాంటి పరిస్థితుల్లో మన వ్యవస్థలు పటిష్టంగా ఉన్నాయి కాబట్టి వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, సచివాలయ వ్యవస్థ కావచ్చు, ఎక్కడ ఎన్ని కేసులు ఉన్నాయని సాయంత్రానికల్లా ముఖ్యమంత్రి గారి టేబుల్ చేరేది. మనం దానితో ఏదేమి చేయగలమని బాగా కట్టడి చేయగలం. ఒక భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రం ఆదర్శంగా నిలపగలిగాం. ఎందుకంటే ఈ వ్యవస్థలను చూసి అభివృద్ధి చెందిన దేశాలు, పాశ్చాత్య దేశాలే, లండన్, అమెరికా లాంటి దేశాల్లోనే ఈ వ్యవస్థలను వారు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ వ్యవస్థల వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ప్రజానికానికి మేలు జరిగింది అనే ఆలోచనకు రావడం జరిగింది. తప్పకుండా, ఎందుకంటే మనం ఎప్పుడు కూడా పట్టి అన్నం పెడితే మర్చిపోయే వ్యక్తులం కాదు తెలుగువారు. ఎప్పుడు కూడా ఏదైనా ఈ రోజు ప్రతిపక్ష పార్టీలు చేసే అవన్నీ కూడా దుష్ప్రచారాలు కావచ్చు, అవన్నీ తిప్పికొట్టాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. తప్పకుండా మనం ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాలి. అండగా నిలవన్నప్పుడే మన కుటుంబాలన్నీ ఉజ్వలంగా ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. తప్పకుండా మనం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రం ఎన్ని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా ఈరోజు పెన్షన్ మూడు వేలు ఇస్తా ఉన్నారు.
చేదోడు ఇస్తున్నారు, అమ్మఒడి ఇస్తున్నారు. ప్రతి పేదవాడి బిడ్డ కూడా చదవాలని ఆలోచన చేసే ముఖ్యమంత్రి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఇన్ని మేళ్ళు మన ప్రజలకు మేలు జరుగుతున్నాయి. మీరంతా మనంతా కూడా అవసరం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాలని చెప్పాల్సిన అవసరం మనందరి మీద, ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉంది. ఈ రోజు మీరు ఆలోచన చేయండి. ఈ రోజు అదే విధంగా మీరు చేసే ఒక మంచి పనికి కావచ్చు, మీరు సలుపుతున్న కృషికి కావచ్చు, మీకు కూడా ఒక ఈ రోజు మంచి ఒక వాళ్ళు మన మల్లికార్జున రెడ్డి శాసనసభ్యులు ఒక వారు కూడా మీరు ఒక ఇద్దరు కూడా రెండు జతలు బట్టలు ఇవ్వాలా ప్రతి వాలంటీర్ కూడా అని చేయడం చాలా అభినందనీయం. నేను మనసారా అభినందిస్తున్నా. తప్పకుండా మీరు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ జగ ఈ ప్రభుత్వానికి మీరు అండగా ఉండాలా, కృతజ్ఞతగా ఉండాలని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ మీతో మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరికి కూడా పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈ బుద్ధి ఎంతో మంది గతంలో కూడా దివంగత నేత యువతను చూసే రాజశేఖర్ గారిని గుర్తు తెచ్చుకో తప్పదు. ఆయన ఇచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ తో ఎంతో మంది ఈ రోజు మీరు డిగ్రీలు చేస్తుంటారు, ఎంబీఏలు చేస్తుంటారు, ఎంసీఏలు చేస్తుంటారు. నిజంగా నిజంగా ఆయన కూడా మనం ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈ రోజు ముఖ్యమంత్రి గారికి ఎప్పుడు కూడా మీరు కృతజ్ఞతగా ఉండాలని మరొక్కసారి తెలియజేస్తూ మీ అందరికి కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్, జై జగన్.